Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చానండి. లింగలపాడు గ్రామం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లాలో ఈరోజు జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజు బండల ప్రదర్శన కార్యక్రమం అవుతుందండి. ఈరోజు మొదటి రోజు అనగా జతపల్ల విభాగం ప్రదర్శన జరుగుతుందండి. హాయ్ బ్రదర్, కోర్టు మరియు బండలు చూపిస్తానండి. రెడీ చేస్తున్నారు, సుందరంగా ముస్తాబైంది కోర్టు. ఓకే బ్రదర్, చెప్తానండి, అన్నీ చెప్తాను ఈరోజు డీటెయిల్స్ మొత్తం అన్నీ చెప్తాను బ్రదర్ మీకోసం. మీరేమైనా ఒంగోలు జాతి గ్రూపులు అంటే ఈ వీడియోని షేర్ చేయండి. కన్సలేషన్ ప్రైజ్ లేదండి. కోర్టు 250 కోర్టు అండి. సుందరంగా ముస్తాబు చేశారు కోర్టు. వాన వచ్చినా కానీ ఎమ్మటే ఇమీడియట్గా పట్టాలు కప్పడానికి చూపిస్తానండి. కొత్త బండ్లు 4 తెచ్చారండి. అలాగే వచ్చిన జతలు కూడా అప్డేట్ చేస్తానండి. జతలు వచ్చాయండి. వీడియో క్వాలిటీ ఎలా ఉందో చెప్పగలరు లైవ్లో ఉన్న వాళ్ళు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు మొదటి రోజు జతపల్ల విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఆ జతపల్ల విభాగానికి ప్రైజ్ మనీ మొదటి బహుమతి 25,000, రెండో బహుమతి 20,000, మూడో బహుమతి 18,000, నాలుగో బహుమతి 15,000, ఐదో బహుమతి 12,000, ఆరో బహుమతి 10,000 అండి.
అలాగే 4 పళ్ళకి 30,000 అండి మొదటి బహుమతి, రెండో ప్రైజ్ 25,000, మూడో ప్రైజ్ 20,000, నాలుగో ప్రైజ్ 15,000, ఐదో ప్రైజ్ 20,000, ఆరో ప్రైజ్ 10,000 అండి. అలాగే 6 పళ్ళ విభాగానికి 40,000 అండి మొదటి బహుమతి, రెండో బహుమతి 35,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 25,000, ఐదో బహుమతి 25,000, ఆరో బహుమతి 15,000 అండి, ఐదో బహుమతి 20,000 అండి. అలాగే న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000 అండి, రెండో బహుమతి 40,000 అండి, మూడో బహుమతి 35,000, నాలుగో బహుమతి 30,000, ఐదో బహుమతి 25,000, ఆరో బహుమతి 20,000 అండి. జూనియర్స్ విభాగానికి 70,000 అండి మొదటి బహుమతి, రెండో బహుమతి 60,000 అండి, మూడో బహుమతి 50,000, నాలుగో బహుమతి 40,000, ఐదో బహుమతి 30,000, ఆరో బహుమతి 25,000 అండి. సీనియర్స్ విభాగానికి 1,00,000 రూపాయలండి మొదటి బహుమతి, రెండో బహుమతి 80,000, మూడో బహుమతి 70,000, నాలుగో బహుమతి 60,000, ఐదో బహుమతి 50,000, ఆరో బహుమతి 40,000 అండి. ఆరు పళ్ళ విభాగం 14వ తారీఖు అండి, నాలుగు పళ్ళ విభాగం 13వ తారీఖు అండి. ఈరోజు మొదటి రోజు జతపళ్ళ విభాగానికి అండి. 15వ తారీఖు న్యూ కేటగిరీ అండి, 16వ తారీఖు జూనియర్సు, 17వ తారీఖు సీనియర్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, ప్రైజ్ మనీ ఉన్నారు కదా, కోర్టు కూడా సుందరంగా ముస్తాబు చేశారండి. 250 కోర్టు అండి. ఆరు పళ్ళు 14వ తారీఖు బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, కోర్టు చూస్తున్నారు కండి, కోర్టు సుందరంగా సాగు చేశారు.